Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా ఖమ్మం మండలం రావిపాడు గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు ఈ రావిపాడు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఈ జత ఈ రావిపాడు గ్రామంలో ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. ఈ గిత్త పేరు చోటుబాయ్ అండి. ఈ గిత్త పేరు అక్బర్ బాయ్. ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయండి ఈ జత. నాగులారం గ్రామంలో ఈ జత మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయండి రోడ్డు మీద పందెంలో. ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి.